అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, జీవితంలో మనిషి మారాలని అనుకున్న, అనిపించిన ఏ కారణాల చేత మారలేకపోతున్నాడు, ఆ మార్పుకి ఏంటి అడ్డంకిగా నిలిచే అన్న దాని గురించి మనం మాట్లాడదాం. మనిషి తన జీవితంలో ఏదైనా సాధించాలి అని అంటే చక్కటి క్రమశిక్షణతో, డిసిప్లిన్తో, సమయాన్ని సద్వినియోగపరుచుకుంటూ, మానవ సంబంధాలను చక్కగా కాపాడుకుంటూ, తన కష్టాన్ని నమ్ముకొని ముందుకు వెళ్తే తను అనుకున్నది అనుకున్నట్టు సాధించగలుగుతాడు. కానీ ఈ సాధించేటటువంటి క్రమంలో కొన్ని సందర్భాల్లో మనిషి మారాల్సినటువంటి పరిస్థితులు వస్తూ ఉంటాయి. కానీ ఎవరైతే మార్పుకి సిద్ధపడరో, ఎవరైతే మారడానికి ప్రయత్నించరో వాళ్ళు అనుకున్నది అనుకున్నట్టుగా సాధించలేరు. వాళ్ళకి తెలుసు, నాలో ఈ లోపం ఉంది, నాలో ఈ తప్పు ఉంది, నేను ఈ పొరపాట్లు చేస్తున్నాను, నేను ఈ సమయాన్ని దుర్వినియోగపరుచుకుంటున్నాను అని వాళ్ళకి తెలిసినప్పటికీ కూడా వాళ్ళు మారలేక ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళు ఎందరో ఈ సమాజంలో ఉన్నారు. ఏంటి అసలు మనిషిని ఏంటి అడ్డుకుంటుంది మార్పుకి అన్నది ఒకసారి ఆలోచన చేస్తే, మనిషి తన గురించి తాను ఒక అంచనాకు వచ్చేస్తాడు. నాకు ఇది ఇష్టమని, నాకు ఇది ఇష్టం కాదని, నాకు ఈ సామర్థ్యం ఉందని, నాకు ఈ సామర్థ్యం లేదని, నా బలాలు ఇవని, నా బలహీనతలు ఇవని, నాకు అదృష్టం లేదని, ఇలా కొన్ని రకాలైనటువంటి నిర్ణయాలకి, అభిప్రాయాలకి మనిషి రావటం వల్ల మనిషి చేంజ్ అవ్వలేకపోతున్నాడు అన్నది వాస్తవం. తనలో ఉన్నటువంటి ఈ భయాలు ఏదైతే ఉన్నాయో, అంటే నాకు అంత సీన్ లేదు, నాకు అంత సినిమా లేదు, నాకు అంత అదృష్టం లేదు, నేను చాలా దురదృష్టవంతుడిని, నాకు ఆ విధమైన అవకాశాలు లేవు, నాకు ఎవరూ సహకరించరు, ఇటువంటివన్నిటి నుంచి మనిషి బయటపడకపోతే మార్పు అనేది సాధ్యం కాదు. మనిషి ఎప్పుడు కూడా పాజిటివ్గా ఆలోచించడం అనేది నేర్చుకోగలగాలి. తన గురించి తాను తక్కువ అంచనా వేసుకోవడమో తప్పే, అలాగని ఎక్కువగా అంచనా వేసుకోవడం కూడా తప్పే. ఏది కూడా మనలో ఉన్నటువంటి బలాలు కానీ బలహీనతలు కానీ ఫిక్స్డ్గా ఉండవు. ఒక్కొక్క ఏజ్లో ఒక్కొక్కలా ఉంటాయి. ఒకసారి నీ బలమని నువ్వు భావించిందే కొంతకాలం గడిచిన తర్వాత అది బలహీనతగా మారిపోయే పరిస్థితి ఉంటుంది. అలాగే ఒకసారి నీ బలహీనత నువ్వు ఏదైతే భావించావో జీవితంలో అదే బలంగా మారి స్థిరపడినటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉంటాయి. అందుకని ఏది కూడా ఒకేలా ఉండదు జీవితం అనేటువంటి వాస్తవాన్ని మనం గ్రహించగలగాలి.
అంటే మనిషి తన బలాలని బలహీనతలను తెలుసుకోవడం చాలా అవసరం. అది లేకపోతే చాలా కష్టమే ఏది సాధించాలన్నా సరే. కానీ నువ్వు తెలుసుకున్నటువంటి బలాలని మరింత బలవంతంగా ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే మరింత బలపరుచుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలాగే నీ బలహీనతలను ఏదైతే నువ్వు అనుకుంటున్నావో, గ్రహించావో వాటిని క్రమేపీ తగ్గించుకునేటువంటి ప్రయత్నం కూడా చేయాలి. అంటే ఇక్కడ బలహీనతలను ఐడెంటిఫై చేసిన తర్వాత ఆ బలహీనతలు జీవితాంతం అవి బలహీనతలుగానే ఉంటాయి అనేటువంటి ఆలోచన మన మనసులోంచి తీసేయాలి. ఐడెంటిఫై చేసినటువంటి నీ బలహీనతలు ఏదైతే ఉన్నాయో ఆ బలహీనతను నువ్వు ఏ రకంగా బలాలుగా మార్చుకోవాలనేటువంటి ప్రయత్నం మనిషి చేసినప్పుడు ఖచ్చితంగా నువ్వు అనుకున్నది సాధించడానికి అవకాశం ఉంటుంది. నీలో ఉన్నటువంటి ఆ ఫియర్ ఏదైతే ఉందో, నాకు ఇది భయం, నాకు ఇది రాదు, నాకు ఈ నైపుణ్యం లేదు, నాకు నలుగురిలో కలిసి మాట్లాడేటువంటి ఆ ఇబ్బంది ఉంది, నేను మాట్లాడలేను, నేను స్టేజ్ ఫియర్ ఉంది నాకు, ఇటువంటివన్నీ నువ్వు ఐడెంటిఫై చేసుకున్న తర్వాత వాటిని అధిగమించేటటువంటి ప్రయత్నం నువ్వు చేయాలి. చేసినప్పుడు మాత్రమే మనం మారగలుగుతాం. అందుకని బలంగా కొన్ని నమ్మకాలను మనం పెట్టేసుకుని దాన్ని మూఢనమ్మకాల కింద మార్చుకొని నిన్ను నువ్వు తక్కువ అంచనా వేసేసుకుని వాటిని మార్చుకునేటువంటి ప్రయత్నం చేయకపోతేనే మనిషిలో మార్పు సాధ్యం కాదు. ఎవరైతే జీవితంలో మారుతున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా దాన్ని తన జీవితంలో మార్చుకుంటూ, అన్వయించుకుంటూ, తన బలాలని పెంచుకుంటూ, బలహీనతలను తగ్గించుకుంటూ, తను ఏదైతే నమ్మావో అందులో ఏదైనా అవాస్తవం కనుక మనకు తెలిసినట్టయితే, ఈ నమ్మకం కరెక్ట్ కాదు అని మనకు తెలిసినప్పుడు ఆ నమ్మకాన్ని కూడా మార్చుకునేటువంటి ప్రయత్నం మనిషి చేయాలి. అంతేగాని మూఢనమ్మకం అంటాం, అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు నమ్మిన దాన్ని మార్చుకోకుండా ఉండిపోవడాన్ని మూఢనమ్మకం అంటాం. అలా మూఢనమ్మకంతో ఉండకుండా పరిస్థితులకు అనుగుణంగా ఎప్పుడు ఏ రకమైనటువంటి మార్పుకి మనం ఆహ్వానించాలో, మారాలో అలా మారినప్పుడు మాత్రమే నువ్వు అనుకున్నది అనుకున్నట్టుగా సాధించగలుగుతావు. అందుకని నీ మార్పును అడ్డుకుంటున్నటువంటి నీలో ఉన్నటువంటి ఈ బిలీఫ్లు ఏదైతే ఉన్నాయో, సిస్టమ్ ఏదైతే ఉందో దాన్ని మార్చుకునేటువంటి ప్రయత్నం చెయ్యి. అది కరెక్ట్ అనుకోండి, మంచిదైతే మార్చుకోమని ఎవరో చెప్పరు. నువ్వు నమ్మిన దాంట్లో ఏదైనా చేంజెస్ ఉంటే దాన్ని నువ్వు ఆహ్వానించి తప్పించి మూర్ఖంగా మొండితనంగా కనుక ఉండిపోతే నీలో మార్పు అనేది సాధ్యం కాదు. పరిస్థితుల్ని ఎప్పటికప్పుడు పరిశీలన చేసుకుంటూ మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా నువ్వు కూడా మార్చుకోగలిగితేనే మనం ఈ సమాజంలో నిలబడగలుగుతాము. అలాగే మనుషుల యొక్క మానవ సంబంధాల విషయంలో కూడా ఒక మనిషి మీద మనం ఒక అంచనాకు వచ్చేసి ఇక జీవితాంతం అదే అంచనాతో ఉండిపోవడం కూడా తప్పే. మనిషి అనేటువంటి వ్యక్తి నువ్వు ఏ రకంగా అయితే మారుతున్నావో ఎదుటి వ్యక్తులు కూడా మారతారు అనేటువంటి వాస్తవాన్ని కూడా మనం గ్రహించగలగాలి. ఈరోజు మానవ సంబంధాల విషయంలో ఒకరి మీద ఒక ఒపీనియన్ వచ్చి, మరి ముఖ్యంగా భార్యాభర్తల విషయంలో ఒక్కసారి ఒక ఒపీనియన్ ఫ్రేమ్ చేసేసుకొని ఇక దాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ మార్చుకోకుండా ఉండిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. పాపం ఎదుట పార్ట్నర్ ఎంతో ప్రయత్నం చేస్తారు ఈ బంధాన్ని కలుపుకోవటానికి, నిలబెట్టుకోవటానికి, మారడానికి ప్రయత్నం చేస్తున్న ఎదుటి వ్యక్తి దాన్ని గ్రహించకుండా, దాన్ని ఆహ్వానించకుండా ముందున్నటువంటి ఒపీనియన్తోనూ ఉండిపోవటం వల్ల ఈరోజు మానవ సంబంధాలన్నీ దెబ్బతింటూ ఉన్నాయి. మనిషి అనేటువంటి వ్యక్తి ఖచ్చితంగా మారతాడు. మార్పు అనేది మనిషిలో లేకపోతే అతను మనిషి మాత్రం కూడా కాదు. మనిషి ఖచ్చితంగా మారి తీరుతాడు. ఆ మారేయడానికి ప్రయత్నం మనం చేస్తున్నామా లేదా అన్నది మనం ఆలోచన చేయాలి. అందుకని దేని మీద నువ్వు ఒక ఒపీనియన్కి వచ్చేసి ఆ ఒపీనియన్ మీద స్టిక్ ఆన్ అయిపోవద్దు. ఆ ఒపీనియన్ని కొంతకాలం గడిచిన తర్వాత మళ్ళీ ఒకసారి పరిశీలన చేసుకో, అది నిజమా కాదా అన్నది మళ్ళీ గ్రహించుకో. నిజమైతే ఓకే, నిజం కాకపోతే నిన్ను నువ్వు మార్చుకునేటువంటి ప్రయత్నం చేయి. ఆ మార్పును ఆహ్వానించేటటువంటి ప్రయత్నం మనం చేయాలి. అందుకని మూఢనమ్మకాలని పక్కన పెట్టండి. మీ ఒపీనియన్స్ అన్నీ కూడా కరెక్ట్ కాదు. ఎవరో నీ గురించి ఏదన్నా మాట్లాడితే నీ బలం ఇదని అలా చెబితే దాన్ని బలం అనుకోను, నీ బలహీనత ఇదని ఎవరైనా నీకు చెబితే దాన్ని నువ్వు బలహీనత అంటే వేరే వాళ్ళ ఒపీనియన్ కూడా నువ్వు బలంగా తీసేసుకోవటం. సర్వసాధారణంగా ఇంట్లో జరుగుతుంటుంది. పేరెంట్స్ చిన్నతనం నుంచి ఒక రకమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు. మా వాడు చాలా తెలివైనవాడు, మా వాడు చాలా తెలివైనవాడు, ఓకే, అది నీ మైండ్లో రిజిస్టర్ అవుతుంది, నువ్వు తెలివైనవాడుగా ఫీల్ అవుతావు. మా వాడు దద్దమ్మ, మా వాడికి ఏమి రాదు, మా వాడు తెలివితేటలు లేవు, ఏది చక్కబెడ్డు, ఎవరితోనో కలవడు, ఎవరితోనో మాట్లాడు, ఇది కూడా రిజిస్టర్ అవుతుంది. అందుకని ఇటువంటివన్నీ కూడా ఎవరైనా నీ మనసులో నీ మీద అభిప్రాయాలను నీ మనసులో పెడితే అది నిజమా కాదా అన్నది చెక్ చేసుకోవాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది. అందుకని ఎవరో ఒపీనియన్లు, నువ్వేదో నమ్మింది, ఎందుకంటే నువ్వు నేర్చుకున్నవన్నీ నీ దగ్గర ఉన్నటువంటి స్కిల్స్ అన్నీ కూడా వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర నేర్చుకున్నవే. నువ్వు మాట్లాడడం కానీ, నువ్వు చేసేటటువంటి పని కానీ అవన్నీ కూడా నీ అంతటా నువ్వు స్వతహాగా నేర్చుకున్న ఏం కాదు. ఎవరినో చూసో, ఎవరో చెబితే, ఎవరినో అనుకరించో, పరిస్థితులను చూసో నువ్వు నేర్చుకున్నటువంటి. అలాగే నిన్ను నువ్వు మార్చుకునేటువంటి ప్రయత్నంలో నువ్వు కూడా నూతనంగా ఆలోచించేటటువంటి ప్రయత్నం చేయి. మొట్టమొదట నువ్వు చేయాల్సింది ఏంటంటే నీ గురించి నువ్వేం తెలుసు ఈ ప్రశ్న వేసుకో. వాళ్ళు చెప్పింది వీళ్ళు చెప్పింది కాదు నీ గురించి, అసలు నీ గురించి నీకేం తెలుసు అనేటువంటి అనాలసిస్ చేసుకొని నీ బలాలని తీయి, నీ బలహీనతలను తీయి, ఈ రెండింటిని జాగ్రత్తగా చూసుకొని బలాలను మరింత బలాలుగా మార్చు, బలహీనతల్ని తగ్గించే ప్రయత్నం చేసి వాటిని కూడా బలాలుగా మార్చేటటువంటి ప్రయత్నం చేయి. అదృష్టం దురదృష్టాల మీద ఆధారపడటం కాదు మన జీవితాలు. అదృష్టం దురదృష్టం అనేది ఉన్నాయో లేదో పక్కన పెట్టి నీ ఫేట్ని మార్చుకునేటువంటి ప్రయత్నం నువ్వే చేయాలి. నువ్వు ఒక అదృష్టవంతుడి కింద నువ్వు భావించి నువ్వు అలాగే ఉండిపోతే నీలో మార్పు రాదు. పాజిటివ్గా ఆలోచించు, నీకు కూడా మంచి జరుగుతుందని ఆలోచించు. వేరే వాళ్ళు సాధించింది నేనెందుకు సాధించలేను అనేటువంటి బలంగా కసిగా నువ్వు పెట్టుకో.
ఖచ్చితంగా నువ్వు ముందుకెళ్తావు. మనందరికీ తెలుసు, ఒక గ్రద్ద కథ మనందరికీ తెలుసు. ఆ గ్రద్ద ఏం చేస్తుంది? దాని యొక్క లైఫ్ స్పాన్ని బట్టి దాని శరీరంలో వచ్చినటువంటి మార్పులు, తన ముక్కు ఆకృతిలో వచ్చినటువంటి మార్పులు పెరిగిపోయి, తన గోళ్ళ ఆకృతిలో వచ్చినటువంటి మార్పులు పెరిగిపోయి, తన రెక్కల దగ్గర ఎక్కువగా పెరిగిపోయినటువంటి ఏదైతే ఆ ఏకలు ఉన్నాయో దానికి సంబంధించి ఎంతో ఇబ్బంది పడేటువంటి పరిస్థితి నుంచి మరింత కాలం బ్రతకాలి అని అంటే, తన యొక్క జీవనం కోసం ఆహారాన్ని సంపాదించుకోవాలని అంటే అది ప్రధానంగా ఆధారపడేది మూడే: ఆ ముక్కు మీద, కాళ్ళ మీద, ఆ రెక్కల మీద ఆధారపడే పరిస్థితిలో తన యొక్క శరీర నిర్మాణాన్ని తనంతట తాను ఎంతో కష్టపడి ఒక 4-5 నెలల శ్రమపడి ముక్కుని బండరాతికి వేసి కొట్టుకుని ఆ ముక్కుని మార్చుకునేటువంటి ప్రయత్నం చేస్తుంది, గోళ్ళను పీకేసుకునేటువంటి ప్రయత్నం చేస్తుంది, వచ్చినటువంటి ఎక్స్ట్రాగా ఉన్నటువంటి ఆ ఏకల్ని పీక్కునే ప్రయత్నం చేస్తుంది. ఎందుకని? తనను తాను మార్చుకునేటువంటి క్రమంలో. ఎందుకంటే మరింత కాలం తను బ్రతకాలి అని అంటే ఆ కష్టాన్ని తను భరించి తీరాల్సిందే. ఎవరైతే ఈ కష్టాన్ని నమ్ముకుంటారో ఖచ్చితంగా మార్పు అనేది అంత సులువుగా రాదు, కష్టపడాల్సిందే, నిన్ను నువ్వు కష్టపెట్టుకోవాల్సిందే. మనకు కూడా తెలుసు కదా, ఒక చక్కటి శిల్పం తయారవ్వాలి అని అంటే ఎన్నో ఉలిదెబ్బలు తినాల్సినటువంటి పరిస్థితి. అలాగే మనిషిలో కూడా చక్కటి మార్పు రావాలని అంటే ఎన్నో కష్టాలను భరించాలి, ఓపిక సహనంతో ప్రయత్నించాలి. సమయం వచ్చేటంత వరకు మనం ప్రయత్నిస్తూనే ఉండాలి. ప్రయత్నించినటువంటి ఏ ఒక్కరూ కూడా ఓడిపోవడం అనేది చరిత్రలో ఉండదు. ఓడిపోయామనంటే మనలో ఉన్నటువంటి ప్రయత్న లోపమే తప్పించి గెలుపోవటముల్ని ప్రభావితం చేసేది మాత్రం ఖచ్చితంగా ప్రయత్నమే. అందుకని నీలో మార్పు కోసం ఒక పాజిటివ్ ఆలోచనతో, నువ్వు నమ్మినటువంటిదే కరెక్ట్ అనేటువంటి మొండి విశ్వాసంతో ఉండిపోకుండా మార్పుని నువ్వు ఆహ్వానించు, మారడానికి నీ మనస్సుని సంసిద్ధం చేయి, ప్రయత్నం చేయి, ఖచ్చితంగా నీలో మార్పు వస్తుంది. నువ్వు అనుకున్నట్టుగా ఏ రకంగా మారాలనుకుంటున్నావో, ఏది సాధించాలనుకుంటున్నావో ఆ విధంగా మారతావు, అది ఖచ్చితంగా సాధించి తీరుతావు. కాబట్టి ఈ ప్రయత్నాలు నీ జీవితంలో నువ్వు చేయాలని, మార్పుకి నువ్వు నాంది పలకాలని చెప్పి కోరుతూ ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.